Madhu, good morning.
Good morning అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Good morning. Good morning అండి. అబ్బా. చెప్పు, ఈరోజు ఏం వండుతున్నావు?
ఏంటి చెప్పను?
డైటింగ్ ఫుడ్లో ఏం వండుతున్నావు?
డైటింగ్ ఫుడ్లోనా?
ఉమ్.
డైటింగ్ ఫుడ్లో ఏం వండుదాం?
ఏమొద్దు ఈరోజు,
ఏమొద్దా? ఏ
ఒక రోజేనా?
నేను తిన్నది చాలు.
నిన్న తిన్న చాలంట, డైటింగ్ ఫుడ్ వద్దంట. మాధురి నువ్వే కాదు, వాళ్ళు ఏమడుగుతున్నారు తెలుసా? ఆంటీ వాళ్ళు అక్కలోను పులిహోర కావాలి నాకు, పులిహోర రాదా ఆంటీ, పులిహోర చేసి పెట్టవా, అది బెండకాయ కూర చేసి పెట్టవా, చూపించవా అనేసి అడుగుతున్నారు వాళ్ళు కూడానే.
ఆ.
అయితే సరే, ఇవాళ డైటింగ్ ఫుడ్ క్యాన్సిల్, సరేనా?
అయినా వారానికి ఒక రోజు పెట్టుకుందాం, రెండు రోజులు అవుతుంది కానీ ఒక రోజు అయితే పర్ఫెక్ట్గా అన్ని ఫుల్గా చేయాలి.
అయితే ఈరోజు వెరైటీగా చేద్దాం, సరేనా?
బా, ఏం ఏం ఏమేం చేయమన్నారండి?
పులిహోర ఒకటి, బెండకాయ ఇగురు ఒకటి, మళ్ళీ ఒక ఆవిడేమో మునక్కాడ టమాటా కూర ఒకటి. మాధు, మాధురి ఇట్రా అమ్మ, డాడీని అడిగి చింతపండును కరివేపాకు కూడా తీసుకురామ్మా షాప్లోంచి, వెళ్ళి అడిగి తీసుకురా.
ఆ, సరే.
అమ్మా ఏం చేస్తున్నావు?
పులిహోర చేస్తున్నానమ్మా. అదే అక్కల్లో నాకు పులిహోర పోపు అది రాదమ్మా ఆంటీ, కొంచెం చేసి చూపించమని అడిగారు, అందుకని చేద్దామని చేస్తున్నాను ఇప్పుడు.
ఇద్దరు అడిగారు తెలుసా?
మా ఏం
ఇద్దరు అవును
పులిహోర పులుసు ఒకళ్ళు అడిగారు, ఇంకోటి పులిహోర కావాలని ఇద్దరు అడిగారు.
అవును రెండు అడిగారు, అందుకనే చేస్తున్నాను ఇప్పుడు. అయితే
మా ఎప్పుడు ఇలాగే ఎందుకు చేస్తావు? నేను వారం రోజులు అయింది కదా నేను పాయసం చేయమని చెప్పి.
పాయసం కావాలా? ఇలా ముందు పులిహోర చేసేస్తాను రా, నీకు తర్వాత చేసి పెడతానులేమ్మా.
ఎప్పుడు తర్వాత తర్వాత అంటే వారం రోజులు అవుతుంది మా, నాకు తినాలనిపించదా
సరే అయితే పాయసం కూడా చేస్తాను, సర్లే. ఏ అలిగావా?
మరి?
అవును సరే అలక్కు చేసి పెడతాను, సరేనా? నా బంగారం కదా, చేసి పెట్టేస్తాను ఇప్పుడు. ఏ
సరే.
ఎంత క్రీమీగా ఎలా ఉంది.
తమ్ముడికి మళ్ళీని ఎలా ఇష్టం తెలుసా? చల్లారాలాడికి.
ఆ, నాకు చల్లారితే అస్సలు నచ్చదు, నాకు వేడి వేడిగా ఉండాలి.
మనకేమో వేడివేడిగా తినేస్తాము, ఆడు చల్లారాక తింటానంటాడు. ఇప్పుడు వేడివేడిగా. మధు, డాడీని పిలమ్మా త్వరగాని.
ఆ, డాడీ.
ఆ,
రండి రండి త్వరగా, సేమియా రెడీ అయిపోయింది, వేడి వేడిగా రండి.
వస్తున్నా వస్తున్నా. ఉమ్, సేమియా.
ఏంటి సాయడి బయటికి వెళ్ళాడా?
సాయి బయటికి వెళ్ళాను, వస్తా.
బయటికి పంపారా?
ఉమ్.
సర్లే, ఆడికైనా చల్లారాక ఇష్టం, మీరు ఏనండి లోగా. ఎలా ఉంది?
చాలా చాలా సూపర్ ఉంది. ఉమ్.
అద్భుతం, సూపర్. మధు, చాలా మంది సేమియా ఏం చేస్తారు తెలుసా?
ఉమ్,
సేమియా అంటే ఉత్తి పాలు ఉత్తి సేమియాలు వేసుకొని ఉడకబెట్టుకుని తినేస్తారు వేసుకొని. కానీ అలా కాదమ్మా, సగ్గుబియ్యం వేస్తేనే. అసలు నేను ఎప్పుడు సేమియా చేసినా ఎలా ఉంటుంది చెప్పు నువ్వు?
సూపర్, అదిరిపోద్ది.
అందరికి ఇలా రాదు, చెయ్యరు, తెలియదు ప్రాసెస్ అంటే.
అసలు సేమియా అంటే ఇలా ఉండాలి.
మన అమ్మమ్మ కూడా వేరే వాళ్ళ దానికి మా నీ దానికి కనిపెట్టేది తేడా.
వెంటనే తేడా కనిపెట్టేది నాదే, నువ్వు చేసినట్టు చేయరని చెప్పేస్తుంది కూడా, అది వెంటనే తేడా కనిపెడుతుంది.
ఉమ్,
అబ్బా
చాలా సూపర్ ఉంది.
అమ్మా, ఇల్లంతా మంచిగా స్మెల్తో గుమాయించేస్తుంది. రెడీయా?
రెడీ అయిపోయిందమ్మా. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్లో ఇంకా కలపడమే.
ఉమ్,
దా కలిపేస్తా. పులిహోర కలపడం రెడీ అయిపోయింది. అదిగో ఇంకా నీకు ఒక ముద్ద పెడతాను, ఎలా ఉందో చెప్పవే.
ఉమ్, ఓకే.
మంచి స్మెల్ వస్తుంది. ఏండి డాడీ,
ఉమ్,
ఏండి రండి,
వస్తున్నా.
పులిహోర రెడీ అయిపోయింది, రండి కూర్చోండి. మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
స్పెషల్ స్పెషల్స్ ఇవాళ.
మ్మ్. మ్మ్. మ్మ్.
అదిరిపోయింది,
చాలా బాగుంది.
చాలా బాగుందా? మరో ప్లేట్ నేను కూడా టేస్ట్ చేస్తా.
ఆవాలు ఇంగువ అబ్బో సూపర్ టేస్ట్ ఉంది.
మ్మ్. ఆవాలు పిండి పౌడర్ కలిపి వేసాను, చాలా బాగుంటుంది, సూపరు.
అదే
ఇంకోటి పెట్టినా పెట్టండి.
పెట్టు మరి. ఒకదా ఒకదంతా ఆగాలనిపించట్లే.
తాగాలనిపించట్లేదా?
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
అబ్బా అదే తీపి వేసాను కదా మధు, బెల్లం ముక్క.
ఆ.
అబ్బా సూపరు.
అమ్మా, నీకు ఇంకా పని తెమలేదా?
ఎక్కడే బాబు, పొద్దున్న నుంచి చేసినవి అన్ని ఇప్పుడు దాకా కడుక్కున్నానా.
ఆ,
అదిగో ఇప్పుడేమో ఇదిగో రైస్ పెట్టాను.
ఉమ్,
రుచిత అంటే ఏమో బెండకాయ ఇగురు చేసి పెట్టమని అడిగింది కదా, ఇంక ఇదిగో బెండకాయ ఇగురు చేద్దామని చెప్పేసి ఇప్పుడు అన్ని రెడీ చేస్తున్నాను.
అవును. ములక్కడ కర్రీ కూడా చేస్తున్నాను.
అవునే, ములక్కాడకి పంపాను డాడీని, కానీ లేవంట మార్కెట్లో. నేను ఏం చేయను మరి. ములక్కాడ అదే ఉల్లిపాయ లేకుండా ఎల్లిపాయ లేకుండా వండుతాను వండాను కదా, అది చేసి పెట్టమన్నది ఒక ఆవిడ.
అవును,
చేద్దాము సర్లే రేపు సోమవారం కదా అనేసి అనుకున్నాను. ఈరోజు ఆవిడ చూసి చేసుకుంటారేమో రేపు అనేసి, కానీ
కానీ రేపు మనం గుళ్ళోనే ఉంటాము.
రేపు పైగా ఇప్పుడేమో ఇగో ఈ పని అయిపోయాక మళ్ళీ పూజగడి పనులన్నీ చదువుకోవాలి. రేపు పొద్దున కార్తీక సోమవారం బాబోయ్. ఆహాహాహా. చూడు కరెక్ట్గా సరిపోయింది కదా అంతని.
అవును
తిను తిను అంటే కారిపోతుంది. పైగా ఇది తింటున్నప్పుడు బెండకాయ కూర నవ్వులాగా అలా జారిపోతుంది అనమాట, అది కడుపులోకి చక్కగా సాఫ్ట్గా బెండకాయ కదా మంచిగా.
అవును. ఇంక తమ్ముడు ఉంటేనా ఆడికి బాగా ఇష్టం.
ఆడికంటే చాలా చాలా ఇష్టం ఆడికైతే.
వాడికి బెండకాయ పులుసు కానీ బెండకాయ ఎగురు కానీ బాగా ఇష్టం.
అది చూడు ఇదిగో బెండకాయ జిగురు జిగురు వచ్చేస్తుంది ఇలాగా, అంటే మామూలుగా ఉడకబెట్టినట్టు అలా వచ్చేస్తుంది మాదు. ఇలా కుక్కర్లో ఉంటుంది ఇదిగో ఎలా ఉన్నది అలాగే మెత్తగా ఇదిగో చూడు చక్కగా అలా ఉంటుంది.
ఉడికిపోద్ది. అవును.
అసలు జిగురు తత్వం అలాగే ఏముండదు, కానీ తింటున్నప్పుడు సూపర్గా అనిపిస్తుంది.
<chuckles>
అబ్బా దా ఒకసారి ఎంత బాగుంది నిజంగా. అబ్బబ్బా
అదిరిపోయింది.
ఇంకా ఏం చెప్పాలి, భలే ఉంది,
<chuckles> అయ్యి వెళ్తున్న దారి కూడా తెలుస్తుంది, వేడి వేడిగా ఉంది నాకు. <chuckles>
సూపర్గా ఉంది.